ఆయన ఆల్రెడీ అన్న నేను వస్తా నేను చేస్తా అని నాకు టచ్లో ఉన్నాడు, సాధించిండు. నేను కూడా ఆయన తపనను గుర్తించిన. అరే తపనను గుర్తించే ఆయన ఫోన్ చేసిన, వెంటనే వచ్చేసిండు, అరగంట ముందే వచ్చిండు, ఉన్నాడు దగ్గర. నమస్తే నమస్తే అందరికి నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. అబ్బా ఘోరంగా కష్టపడితే కానీ షూటింగ్ కంప్లీట్ అయింది. షూటింగ్ కంప్లీట్ అయింది కానీ బాగా కష్టమైంది. ఎందుకంటే ఎక్కువ టేకులు తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువ ఉంది మూవీ. మూవీ అంటే షార్ట్ ఫిలిము. ఒక దిక్కు వర్షము, ఒక దిక్కు డైలాగ్ డెలివరీలో చిన్న అంతరాయము, ఈ విధంగా కొంచెం లేట్ అయింది. అయినా కూడా మేమందరం కష్టపడి షూటింగ్ కంప్లీట్ చేసినాం. ఏ ఇప్పుడు ఇప్పుడు చెప్తా, ఇప్పుడు ఎవ్వరు ఎట్లా చేసినారో ఇప్పుడు నేను చెప్తా. సీనన్న నెంబర్ వన్, ఆయన సూపర్ చేస్తాడు. మీరు చూసిండ్రు ఆల్రెడీ సినిమాలు, ఆయనకు తిరుగులేదు ఇక. కాకపోతే టైం కేటాయించుకోవాలి, మీకు కనబడతాడు. ఆయన టైం కేటాయించకపోతే మీకు కనబడాడు, అంతే తేడా, ఏది లేదు. పెద్ద మనిషి నీ పేరు చెప్పు గట్టిగా.
గట్టయ్య సిహెచ్.
ఈయన పర్ఫార్మెన్స్ చూసిండ్రు కదా, మామూలుగా లేదు, బాగానే ఉంది. ఇంకా అత్తవానే సినిమాలకు అటు చూసి చెప్పాలి గట్టిగా.
వస్తా. వస్తా వస్తా. ఆ, ఎప్పుడైనా ఎప్పుడు పిలిచినా వస్తా.
అతరట
రాధా.
మేడం మేడం మంచిగానే చేసింది, పర్వాలేదు, గుడ్. ఇంకా కొంచెం అంత ఫస్ట్ టైం కదా, అయినా కూడా ఓకే. ఇంకా కొంచెం అయిందో ఇక మనకు అందది, చేతికి మాత్రం అందది. మంచి నటన కనబరుస్తుంది రాధా. ఇక పోతే ఈ మేడం గురించి ఎప్పుడు కష్టమే, మీరు ఆల్రెడీ చూసినారు. దేవుడిచ్చిన కొడుకుల పర్ఫార్మెన్స్ హైలైట్ చేసింది. ఇప్పుడైతే ఇంకా ఖతర్నాక్ చేసింది. ఇది కూడా ఖచ్చితంగా మాకు సక్సెస్. ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు సక్సెస్ ఖచ్చితంగా. మేడం గ్రేట్ మేడం, మీరు సూపర్ చేసినాం.
Thank you sir.
మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మన యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి. సరే ఓకే. ఇక పోతే అన్న నీ పేరు చెప్పే.
మల్లేష్ చిప్పగుర్తి.
చిప్పగుర్తి మల్లేషు మందమర్రి ఏకదమ్. ఆయన ఆల్రెడీ అన్న నేను వస్తా నేను చేస్తా అని నాకు టచ్లో ఉన్నాడు, సాధించిండు. నేను కూడా ఆయన తపనను గుర్తించిన. అరే తపనను గుర్తించే ఆయన ఫోన్ చేసిన, వెంటనే వచ్చేసిండు. అరగంట ముందే వచ్చిండు, ఉన్నాడు దగ్గర. బాగా చేసిండు అన్న, సూపర్ చేసినవే, Very good.
Thanks అన్న.
ఇంకా ఇదే విధంగా నువ్వు కంటిన్యూ చేసుకో, వినవాటదా?
Okay okay
ఒక్క పనే కాదు, ఈ కళారంగంలో ఈ కళను కూడా ఇది సపరేట్ అన్నట్టు మన పని మనం చేసుకుంటూ దీంట్లో మన నైపుణ్యాన్ని చూపెట్టాలి.
okay okay okay.
ఏమంటావు? ఇక నేను kasipeta swamy, kasipeta swamy channel, Mandamarri cinema channel, రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు. ఒకటి మందమరి సినిమా ఛానల్లో సినిమాలే వస్తాయి, మీరు తప్పకుండా ఈ సినిమా కూడా అలానే రిలీజ్ అవుతుంది, చూడండి, చూస్తూనే ఉండండి. kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా కామెంట్ రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా
Okay, thank you,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి.
thank you,
bell కొట్టండి,
ఇంకా ఆగో బెల్లు కొట్టండి, మా మేడం గారు చెప్తారు, మా మేడం చెప్తారు
బెల్లు కొట్టండి.
thank అందరికీ షేర్ చేయండి
bell కొట్టుర్రి. ఇంకొకటి, మీ నటన మీద ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరైతే కళలు అంటారో ఈ కాసిపేట స్వామిని కలవండి. ఖచ్చితంగా మీకు మంచిగా నటించే అవకాశము, మిమ్మల్ని షార్ప్ చేసే నైపుణ్యత నా దగ్గర ఉన్నది, నేను చేసి చూపెడతా.
తప్పకుండా.
ఒక ఆర్టిస్టును ఏ విధంగా ఎన్ని క్యారెక్టర్లలో చూపెట్టాలి, ఏ విధంగా చూపెట్టాలి అనేది నాకు తెలుసు. నేను ఖచ్చితంగా వాళ్లకు వాళ్ళ ఎదుగుదలకు నేను దోహదపడతా. ఏమంటారు? ఏమంటారు గట్టన్నా?
Okay, thank you,
okay,
okay, మీ అందరి
thank you. Okay, తప్పకుండా
అన్నా
ఆశీస్సులతో అన్న ఇంకా ముందుకు వెళ్ళాలి.
ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తాం మేము అందరం.
ఏమన్నా సలహాలు ఏమన్నా?
అన్న
అన్న చెప్పు చెప్పు,
మన యూట్యూబ్ ప్రేక్షకుల అందరి ఆశీస్సులతో ఇంకా అనేక
ఇంకా ముందుకు వెళ్ళాలి.
ఎదగాలని
అటు అలా చూసి చెప్పు అన్న, అలా చూసి చెప్పు.
షార్ట్ ఫిలిమ్స్ ఇంకా అనేక షార్ట్ ఫిలిమ్స్ తీయాలని మా యొక్క కోరిక. ఓకే,
ఇటేట్రా ఇటేట్రా, మంచిగా ఉంది, కరెక్ట్గా ఉంది.
చెప్పండి.
చెప్పండి మళ్ళా.
చెప్పిన
ఇప్పుడు చెప్పయ్యే, ఇప్పుడు చెప్పు చెప్పు.
మళ్ళీ చెప్పు, రిపీట్ రిపీట్.
మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క వందనాలు. మన అన్న మన kasipeta swamy అన్న ఇంకా అనేక మరి షార్ట్ ఫిలిమ్స్ తీయాలని మీ యొక్క అందరి ఆశీస్సులు అన్నపై ఉండాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం. మరొక షార్ట్ ఫిలింలో మళ్ళీ కలుద్దాం.
కలుద్దాం.
Right, bye bye
bye.
Okay.
bye చేసేయి.